నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఈ సమావేశాల్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. కాగా బడ్జెట్ సమావేశాల తొలి రోజున పార్లమెంట్ వద్ద ఆసక్తికర దృశ్యం కనిపించింది. లోక్సభకు మొదటిసారి ఎన్నికైన tdp ఎంపీ Kalisetti Appalanaidu సైకిల్పై పార్లమెంట్కు చేరుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. పసుపు లాల్చీ ధరించిన అప్పలనాయుడు పసుపు రంగేసిన సైకిల్ తొక్కుకుంటూ పార్లమెంట్కు ఇచ్చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఆయన స్వయంగా పంచుకున్నారు. కలిశెట్టి అప్పలనాయుడు లోక్సభ ఎన్నికల్లో విజయనగరం స్థానం నుంచి tdp అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు సైకిల్పై పార్లమెంట్కు వచ్చి అందరి దృష్టిలో పడ్డారు.